Good morning, all the respected dignitaries on the dais and students. అందరికీ తెలుసు ఎందుకు వచ్చాము. కాకపోతే మీలో ఎంతమందికి పీసీఓడిస్, పీసీఓఎస్ అంటే తెలుసు? తెలుసా? తెలుసా? మోస్ట్లీ ఒక 10 మెంబర్స్ లేపారు అంతే. Most of the people doesn't know. తెలుసా తెలీదా? తెలుసు, right? So that is a very good sign actually. తెలుసు అనేది కూడా చాలా మంచి విషయం. చాలా మందికి తెలీదు. ఈవెన్ మీ మదర్ని అడగండి, తెలుసు తెలీదు అని చెప్తారు. మీకు ఈ యంగ్ ఏజ్లోనే you are having the knowledge like what is PCODs, PCOS, what is personal hygiene, everything you are knowing. That is a very good sign. So me కాలేజ్ వాళ్ళు I mean invite చేయగానే రావడానికి కూడా మెయిన్ రీజన్, మండే రోజు మాకు కూడా చాలా హెక్టిక్ ఉంటుంది సార్ మార్నింగ్ మార్నింగ్. బట్ సార్ వాళ్ళు చెప్పగానే రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చాలా చూశాను, ఇగ్నైట్ కాలేజెస్ చాలా మంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తారు. మీకు అక్కడ ఉన్న సైన్స్ ల్యాబ్ నేను చూశాను, it was very good. Construction అవుతున్నప్పుడే నేను మీతో మాట్లాడాను sir, it was a very good lab actually you are having. మామూలుగా సమ్మర్ అయితేనేమో మజ్జిగ కేంద్రాలు పెడతారు, మారథాన్లు మా దగ్గర I mean మేమే బందోబస్తు ఇచ్చాము మా ఏరియాలో కాబట్టి. సో నాకు తెలుసు. అండ్ ఎస్పెషల్లీ నేను ఇక్కడికి వచ్చి ఇది చూసి I was even more surprise. Like inter కాలేజీలలో ఏ కాలేజీలలో రా మనకి మంచి జుంబా క్లాసెస్ ఇట్లా ఇంత ఇంత స్పేస్ ఇచ్చి ఎవరు బెటరు. ఓన్లీ ఉప్పు చేపలను రుద్దినట్టు రుద్దుతారు మిమ్మల్ని. నాకు తెలుసు మీకు ఎంసెట్లో ర్యాంకులు కావాలి, ఐఐటి జేఈలో ర్యాంకులు కావాలి తప్ప no one will take care of your personal health except your college people. What they are doing is very appreciatable. And sir చెప్పిన personal hygiene is very important. Whatever the product he's giving, it is a organic product అని చెప్పారు. మనకు మార్కెట్లో చాలా కెమికల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. కాకపోతే కొన్ని I mean ఏంటంటే కెమికల్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకు వచ్చే I mean safety కన్నా మనకి ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. So organic is always a preferable one. So మీకు ఒక మంచి ఇనిషియేషన్ మీ కాలేజ్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈవెన్ మీ సిస్టర్స్కి, మీ మదర్స్కి కూడా చెప్పండి, మన ఫ్యామిలీలో ఉన్న లేడీస్ అందరికీ చెప్పండి. ఎనీవే ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి I want to convey three, I mean కొన్ని విషయాలు కూడా మీకు కన్వే చేయాలనుకుంటున్నాను. సో ఇంతకుముందు సార్ చెప్పారు ఏమని, మీరు అమ్మాయిలు మీకు అత్తగారిని చూసుకోవాలి, అమ్మగారిని చూసుకోవాలి, డెఫినెట్గా చూసుకోవాలి. ఉమెన్ అంటేనే మల్టీ టాస్కర్. ఇంకో సారీ టు సే సార్, మగాళ్ళు ఓన్లీ ఉద్యోగాలు చేస్తారు, సంపాదిస్తారు అంతే. ఆడవాళ్ళే ఫ్యామిలీని చూసుకుంటారు, పిల్లల్ని చూసుకుంటారు. ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ మీ టీచర్స్, మీ ప్రిన్సిపల్స్, ఎవరైనా లేడీ ఫ్యాకల్టీ ఇక్కడ మీకు చదువు చెప్తారు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి పిల్లల్ని చదివించుకుంటారు. అంతెందుకు నేను కూడా మార్నింగ్ 9 కానీ ఇంటికి పోగానే మా పాపతో హోంవర్క్ చేపియాల్సిందే నేను. సో ఏంటంటే We are multitaskers. We are multitaskers. We must appreciate ourselves. Like మనకు తెలుసు మనం చెయ్యాలి, మనం ఎన్ని చేయగలుగుతాం కాబట్టి we are women, not man. Women. We are extra, we are having some extra అనమాట. Like women. So man are only having 5 words, right? So man కన్నా ఎక్కువ చేస్తాం కాబట్టి ఉమెన్ అని అంటారు మనల్ని. సో ఇంకొకటి the thing is, మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఎంతమందికి ఉన్నాయి? Everyone is having, right? స్నాప్లు, స్నాప్చాట్స్. అంటే నాకు నిజం చెప్పకపోయినా పర్లేదు, సెల్ఫ్కి చెప్పుకోండి. Okay, I mean there is no need, నాకు నిజం చెప్పాలి అనేది ఏం లేదు. బట్ మీకు మీరు you have to be loyal to yourself. మనకి సెల్ఫ్కి లాయల్గా ఉండాలి, బయట ఎవరికో కాదు. First you have to be loyal to yourself. And అమ్మాయిలకి ఇంకో ఎక్స్ట్రా పవర్ ఉంటుంది, వీళ్ళకి తెలీదు, మనకు తెలుసు. ఒక పర్సన్ రైటా రాంగా తెలుస్తుంది, ఒక వ్యక్తి మనల్ని ఎలా చూస్తున్నారని తెలుస్తుంది, ఒక థింగ్ మనం నెక్స్ట్ చేయబోయే పని it would be good or not అనేది కూడా తెలుస్తుంది మనకి. But what we people do, we will overcome. అంటే మన బ్రెయిన్ ఒకటి చెప్తుంటుంది అనమాట, it is going to be wrong, you should not do that అని చెప్తుంటుంది. బట్ మనసు ఏం చెప్తుంది అంటే, మనసుకి నేను చాలా మందికి చెప్తా, హార్ట్కి మ్యాజిక్లు కావాలా, నో లాజిక్స్, ఓన్లీ మ్యాజిక్స్ కావాలా హార్ట్కి. అంటే ఏంటంటే ఇట్లా పైనుంచి స్పార్కిల్స్ పడాలి, ఇట్లా ఇన్స్టెంట్గా ఒక సూపర్ మ్యాన్ రావాలి, అలాంటివి ఉంటాయి. But we know, but brain will act and will think according to the logics. Logics are very important. ఎప్పుడైనా హార్ట్ రాంగ్ చెప్తుందేమో, ఇది కరెక్ట్ చెప్తుంది. Don't forget that. మనకి ఎందుకంటే మన ఇన్స్టింక్ట్ ఎప్పుడూ చెప్తా ఉంటుంది, this is right, this is wrong అని చెప్తా ఉంటుంది. Never forget that. మన ఇన్నర్ వాయిస్ చెప్తున్నదంటే ఒకసారి ఆలోచించాలి. ఒక you just take a pause and think. ఒక స్టెప్ వేసేటప్పుడు you just ఏమంటారు, మనకి ఇన్స్టింక్ట్ చెప్తా ఉంటుంది, ఇట్లా చేస్తే ఇది అవుతుందేమో అన్నప్పుడు ఆగండి, ఒక స్టెప్ దగ్గర ఆగండి. ఎందుకంటే I have నేను పిఎస్లో ఉంటున్నాను కాబట్టి నాకు చాలా కేసెస్ తెలుసు. చాలామంది పిల్లలు వస్తున్నారు మా దగ్గరికి, చిన్న చిన్న పిల్లలు, they don't know అసలు ఈ ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు మీకు. It's a very cruel world, I'm telling you, it's a very cruel world. ఎందుకు అంటే మన వీక్నెస్ని someone will take it as an advantage. Never let that happen to you, never let that. మీరు ఒకటే, మీ పేరెంట్స్కి ఒక్కరికే you are responsible. మీ పేరెంట్స్ని మర్చిపోవద్దు, మన రూట్స్ మనం మర్చిపోవద్దు, మన ఫ్యామిలీని మర్చిపోవద్దు. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన పేరెంట్స్ ఇది ఎంత కష్టపడి మనల్ని చదివిస్తూ, ఎంత మీ ఫీజులు ఎంత చెప్పండి, కదా. మరి మీకు తెలుసు కదా మీ పేరెంట్స్ ఎంత కష్టపడి మీకు ఫీజులు కడుతున్నారు, మీకు కావాల్సిన బట్టలు ఇప్పిస్తారు. ఈవెన్ మా చిన్న ఉన్నప్పుడు, మా చిన్నతనంలో పండగలకు బట్టలు కొనుక్కుంటుండే సార్. దసరాకి, సంక్రాంతికి ఏమైనా పెద్ద ఫెస్టివల్స్ ఉంటేనే బట్టలు తీసుకుంటుండే, కొత్త బట్టలు. మీకు అట్లా ఉందా? ఎవ్రీ మంత్ షాపింగ్ పోతున్నారు కదా, ఎవ్రీ మంత్ మాల్స్కి వెళ్తున్నారు కదా, రైట్? మా ఏమంటారు, మళ్ళీ మీకు బర్త్డే పార్టీస్ వస్తే I was very surprise. మీ ఏమంటారు స్కూల్ పిల్లలు వచ్చేసి ఏమంటారు రెస్టారెంట్లకు ఇండివిజువల్గా వచ్చేస్తున్నారు సార్. స్కూల్ పిల్లలు అంటే below they are around 13 years, 14 years. We don't have that independence. We did not have that independency. Still ఇప్పటికీ మేము ఏమంటారు చాలామంది, నేను ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా, నేను ఇంకోటి కూడా చెప్తాను, పేరెంట్స్కి రెస్పెక్ట్ చేయకుండా, టీచర్స్కి రెస్పెక్ట్ చేయకుండా ఇక్కడ దాకా ఎవ్వరు కూడా సక్సెస్ఫుల్ కాదు. That is true, 200%. So ఇంకా కొంతమంది ఏంటంటే very recently it has came like ఏంటంటే సార్, ఒక 18 ఇయర్స్ దాటగానే we are becoming an adults అనుకుంటున్నారు. అంత సినిమా ఏమి ఉండదు. మీరు ఈ మహా అంటే మీకు ఏమైపోద్ది అంటే ఇంటర్ అయిపోతుంది. జస్ట్ ఇంటర్ అయిపోయి మీరు ఒకవేళ ఉద్యోగం చేయాలనుకుంటే మీకు ఎంత ఇస్తారో తెలుసా? ఏంటమ్మా, 25,000. ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు 10,000 కూడా రాకుండా అన్నమో రామచంద్ర అని తిరుగుతున్నారు బయట. మీకు ఇంటర్కి మహా అంటే 5,000 వస్తాయి, 5,000. మీకన్నా ఏమంటారు డైలీ లేబర్గా పనిచేస్తారుగా, మేస్త్రి పని చేసేవాడికి ఎక్కువ వస్తాయి. ట్రూ. మీరు ఇంటర్ తోటే ఆపేస్తే, మీరు ఇంటర్ తోటే మేము అడల్ట్స్, మేమేమైనా ఏమీ చేయలేరు. ఎడ్యుకేషన్ లేకుండా ఏమీ చేయలేరు, పేరెంట్స్ సపోర్ట్ లేకుండా ఏమీ చేయలేరు. Remember that. మనం you have to be very careful whatever decision you are taking, everything. So ఇన్స్టాగ్రామ్లలో, స్నాప్లలో stories పెట్టడము, పర్సనల్ ఫొటోస్ పెట్టడం చెయ్యకండి. ఎందుకు అంటే ఒక అన్నోన్ పర్సన్ వస్తాడు మీ లైఫ్లోకి, you don't know him. So మీకేమైపోతుందంటే వాడు ఒక మీన్ ఓపెన్గా మాట్లాడుతున్నాం, వాడు కొంచెం మంచిగా మాట్లాడి ఇంట్లో కన్నా ఏంటంటే మన పేరెంట్స్ ఏమో మనకు మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి లైఫ్ ఇవ్వాలని ఇద్దరేమో ఉద్యోగాలకు పోయి వాళ్ళు కష్టపడి వస్తారు. వాళ్ళు మీకు లైఫ్ ఇవ్వాలి, మంచి ఉద్యోగం, వాళ్ళకు ఉద్యోగం చేసి కష్టపడి వాళ్ళు వచ్చి వాళ్ళు అలసిపోయి ఉంటారు, మీకు అంత టైం ఇవ్వకపోవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఆ టైంలో ఎవరైనా కొద్దిగా ఎక్స్ట్రా కేర్ చూపించి ఎక్స్ట్రా లవ్ చూపించేసరికి అబ్బా హీస్ the right person అనుకుంటారు. అంత సినిమాలు ఏమి ఉండవు, ఎవ్వరు ఉండరు. ఏమంటారు, వన్స్ మ్యారేజ్ అయినాక కూడా హస్బెండ్ వైఫ్ కూడా ఏంటంటే they will run చేస్తూనే ఉంటారు. ఏంటంటే మంచి పెళ్లి చేసుకున్నారనుకోండి, మంచి ఫ్యామిలీ, మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదు పిల్లలు వచ్చారనుకోండి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఎట్లా రన్ చేస్తారో మీకు మేబీ టైం ఇవ్వకపోవచ్చు, but that doesn't mean they don't care you అని కాదు. పేరెంట్స్ వాళ్ళు ఏం చేసినా మీ మంచి కోసమే, మీ మంచి లైఫ్ ఇవ్వడానికే. సో మీరు you have to be loyal to yourself whenever you are taking a decision, any decision, you must think of your parents. Don't forget that. మన పేరెంట్స్ గురించి మనం ఒక డెసిషన్ తీసుకుని, ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవడం చాలా ఈజీ. ఒక డెసిషన్ తీసుకొని దానిని మళ్ళీ బ్యాక్ రావడం చాలా కష్టం, వెనక్కి రావడం చాలా కష్టం. చాలా మందితోటి చాలా వినాల్సి వస్తుంది. సో అలాంటి పొజిషన్లో మీరు ఉండకండి, మంచిగా చదువుకోండి, కెరీర్ని బిల్డ్ చేసుకోండి. ఎవ్రీవన్ మామూలుగా చెప్పాలా, ఈ అమ్మాయి పలానా వాళ్ళ కూతురండి, చాలా బాగుంది అని చెప్పాలి, చాలా మంచిదని చెప్పాలా. బాగుందని చెప్పకపోయినా లేదు, మంచిదని చెప్పాలి. చాలా మంచి అమ్మాయి, పేరెంట్స్కి రెస్పెక్ట్ చేస్తుంది, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసు, బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసు, పద్ధతిగా నడుచుకుంటుంది. That is even more important. అమ్మాయిలకి నేను చెప్తున్నాను, చదువు, కెరీర్ ఇవన్నీ పక్కకు పెడితే our self esteem, our character is even more important than anything. You have to carry your character like that. ఇట్లా క్యారీ చేసుకుంటూ పోవాలి. మనం అట్లా నడుచుకుంటూ పోతే, ఒక 10 మంది మధ్యలో మనం నడుచుకుంటూ పోతే, అరే ఆ అమ్మాయి పోతుందిరా అనాలి, ఆ అమ్మాయి వెళ్తుందిరా అనాలి, అంతేగాని అది పోతుందిరా అనొద్దు, అది పోతుందిరా అనొద్దు. You have to keep your I mean character like that. ఇట్లా ఇంత అప్హోల్డ్ చేసి పట్టుకోండి. అర్థమవుతుందా? Okay, thank you so much అండి. Thank you for making a part of this wonderful event అండి. Thank you so much sir. Thank you.